మేం శాసనసభ వేదికగా ముఖ్యమంత్రిని ఒకటే అడుగుతున్నాం నీ అయ్య జాగీరా తెలంగాణ నీ అయ్య జాగీరా కొడంగల్ భూమి నా సొంత భూమి నేను ఇయ్యా అంటే జైల్లో పెట్టే తందుకు ఎవరు నువ్వు నియంతవా రారాజువా చక్రవర్తివా ఏమనుకుంటున్నావు నీకు నువ్వు ప్రజాస్వామ్యంలో అత్యున్నత వేదిక శాసనసభ ఆ శాసనసభలో చర్చ పెట్టమంటే దమ్ము లేక పారిపోయిన దద్దమ్మ రేవంత్ రెడ్డి అందుకే నేను అంటా ఉన్నా నువ్వు ఏ ప్రయత్నాలు చేసినా ఎన్ని కుయుక్తులు పనినా ఆ రైతుల తరఫున కొట్లాడుతూనే ఉంటాం ఈరోజు ఒక రూపంలో వచ్చినాం రేపు ఇంకో రూపంలో వస్తాం తప్పకుండా నేను ఎండగడతాం మొన్న ఇక్కడికి మేము నీ అదానితో నీ దోస్తి నిండగడుతూ టీ షర్ట్లు వేసుకొని వస్తే శాసనసభలో అడుగు పెట్టనియలేదు ఇవాళ లగచర్లలో జరిగిన దాని మీద చర్చ పెడదాం రండి ఈ అర్ధరాత్రి అరాచకాలు ఏంది ఎందుకు ఆ గిరిజనాడబిడ్డలను దౌర్జన్యం చేసి భయపెట్టే ప్రయత్నం చేస్తున్నావు మగవాళ్ళను జైలుకు పంపినావు ఆడబిడ్డలనేమో ఇంటింటికి పోయి హింసిస్తున్నావు బెదిరిస్తున్నావు అని అడిగితే సమాధానం చెప్పే సత్తాలేని సన్నాసి ప్రభుత్వం ఇవాళ అసెంబ్లీని వాయిదా వేసుకొని పారిపోయే ప్రయత్నం చేసింది ఎంత అప్రజాస్వామికంగా అంటే తమ భూములు తాము ఇవ్వము అంటే వారి మీద కేసులు పెట్టడమే కాకుండా వారిని థర్డ్ డిగ్రీ టార్చర్ కూడా పోలీస్ కస్టడీలో గురి చేసినారు అక్కడ ఉండే ఎస్పీ గారికి వీడియో కాల్ చేసి వాళ్ళని కొడుతుంటే ఆయన అక్కడ తిరుపతి రెడ్డి గారు ఎస్పీ గారు చూసి ఆనందించేలాగా కరెంట్ షాకులు పెట్టి థర్డ్ డిగ్రీ టార్చర్ చేసి వాళ్ళని హింస పెట్టింది రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎంత నికృష్టమైన ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి